హలో అండి, welcome back to Mana Kosta Ruchulu. ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు మనము పక్కా కొలతలతో 1 ఇయర్ వరకు నిల్వ ఉండే విధంగా గుంటూరు పులిహోర గోంగూరని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. అయితే దానికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడైతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
ముందుగా మనం 1 కేజీ గోంగూర తీసుకోవాలి. ఆ గోంగూర మంచి గోంగూర, ముదురు గోంగూర అయి ఉండాలి. దాన్ని తెల్ల గోంగూర అని అంటారు. ఆ గోంగూరని శుభ్రంగా ఇలా కాడలు పనికిరాని ఆకుని తీసి పక్కన తీసేసుకోవాలి. అలా తీసేసుకున్న తర్వాత ఇలా క్లీన్ చేసి పెట్టుకున్న ఆకు ఇది శుభ్రంగా నీట్గా ఆ ఆకుని తడి లేకుండా శుభ్రంగా ఒక కాటన్ క్లాత్ వేసుకొని ఆ క్లాత్ మీద ఆరనివ్వాలి. ఒక రోజల్లా ఆరనివ్వాలి. రెండో రోజు మనం వడబడిన గోంగూర నీడలోనే ఆరనియాలి, ఎండలో పెట్టకూడదు. నీడలో ఆరిపోయిన తర్వాత రెండో రోజు మనం వేపుకోవాలి గోంగూరని. గోంగూరని నిన్న నీడలో ఆరబెట్టాం కదా, నిన్న ఒక రోజు ముందుగా నీడలో ఆరబెట్టుకున్నాం పులిహోర గోంగూర కోసం గోంగూరని. చూడు ఎలా బాగా చక్కగా వడబడిపోయింది గోంగూర అనేది రెబ్బకు రెబ్బగా వడబడిపోయింది. ఈ గోంగూరని కొంచెం తీసుకొని ఇప్పుడు ఒక బాండీలోకి తీసుకొని కొంచెం నూనె వేసుకొని వేయించుకోవాలి. 2 స్పూన్లు నూనె వేసుకొని వేయించుకోవాలి పులిహోర గోంగూరని. గోంగూర అనేది ఇలా వేయించుకోవాలి. ఇలా వచ్చే విధంగా గోంగూర వేగింది. ఇప్పుడు వేగిన గోంగూర ఏరే ఒక గిన్నెలోకి వేసుకుందాము. వేయించి పెట్టుకున్న గోంగూర పులిహోర గోంగూరకి ఏమేం కావాలో చెప్తాను. కేజీ గోంగూరకి పావు కేజీ ఎండుమిరపకాయలు ఇవి వేయించుకోవాలి. కేజీ గోంగూర పావు కిలో చింతపండు, కేజీ గోంగూరకి అరసోడు ఉప్పు. ఇది మరి చిన్నులపాయలు వచ్చేసేసరికి కేజీకి 50 గ్రాములు పడతాయి, మెంతులు 50 గ్రాములు పడతాయి. ఇప్పుడు ఎండుమిరకాయలు కూడా వేయించుకున్నాము. మిరగాయలకి శనగ నూనె వేసుకున్నాం. శనగ నూనె వేస్తే బాగుంటుంది పచ్చడికి. పచ్చళ్ళు పడితే ఏ పచ్చళ్ళు పట్టినా నేనైతే శనగ నూనె వాడతానమ్మా, బాగుండిద్ది. సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి బాగా. మరి ఐలో పెడితే మాడతాయి మిరపకాయలు, మాడకుండా చూసుకుంటా వేపుకోవాలి. ఇప్పుడు ఇవి వేగిపోయినాయి బాగా. ఇవి వేరే గిన్నెలో పోసుకున్నాం.
ఎండుమిరకాయలు ఇలా వేయించుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు కోసం మళ్ళీ పొయ్యి మీద నీళ్ళు పెట్టుకుందాం. కొంచెం చింతపండులోకి వాటర్ కావాలి కదా, వాటర్ నేనైతే సుమారు చూసి పోసుకుంటాను. తెలియని వాళ్ళ కోసం ఇదిగో ఒక హాఫ్ లీటర్ నీళ్ళు పడతాయి పావు కేజీకి. 2 గ్లాసులు వాటర్ పోసి పొయ్యి మీద పెట్టుకున్నాం. ఒక హాఫ్ లీటర్ నీళ్ళు సుమారు. పావు కేజీ చింతపండు పెట్టుకోవాలి. అందులో నీళ్లు తెరిలేదాకా కాగనిచ్చి, నీళ్లు తెరిలేటప్పుడు ఒక పావు కేజీ చింతపండు, కేజీకి పావు కేజీ చింతపండు తీసుకుని ఆ వాటర్లో పెట్టుకోవాలి. ఇప్పుడు నీళ్ళు అనేది ఇలా తెరులుతున్నాయి కదా, ఈ నీళ్ళల్లో ఇప్పుడు చింతపండు పెట్టుకోవాలి. ఇలా చింతపండు పెట్టుకొని కొంచెం తిప్పుకుంటూ ఇప్పుడు దీనిలోకి మనం కొలతగా కొలుసుకున్నాము కళ్ళుప్పు. ఆ ఉప్పును కూడా దీంట్లో నీళ్ళల్లో వేసుకోవాలి. చింతపండులో వేసుకుంటే అది ఇది రెండు కలిసి మగ్గుతాయి బాగా. చింతపండు అనేది మెత్తగా మగ్గిపోయిద్ది. కాస్త ఉప్పు మళ్ళీ మనం మిరపకాయల్లో కూర రాకుండా మిక్సీ వేసేటప్పుడు మిరపకాయల్లో కూడా వేసుకోవాలి ఉప్పు. చింతపండులో వేసుకున్న ఉప్పు మిరపకాయల్లో వేసుకున్నా కూడా ఏ ఉప్పు అయినా మనం కేజీ కష్టపడి కొలుసుకున్నాం కదా, కొలుసుకున్న ఉప్పే వాడుకోవాలి, ఎక్స్ట్రా ఉప్పు వేయకూడదు. చింతపండు పెట్టిన తర్వాత ఇలా తెల్లుతున్నాయి కదా నీళ్ళు, ఇక ఆపేసుకోవాలి మన స్టవ్. పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మనం పచ్చడి మొదలు పెట్టుకోవాలి. చింతపండు అనేది ఇలా చల్లారిపోయాలి. ఇది బాగా చల్లారిపోయింది చింతపండు అనేది. వేడి తగ్గిన తర్వాత ఇప్పుడు గ్రైండర్లో వేసుకోవాలి చింతపండుని. ఇలా గ్రైండర్లో వేసుకొని చింతపండు పులుసు బాగా మెదిగింది. ఇప్పుడు దీనిలో గోంగూర పెట్టుకుందాం. గోంగూర అనేది మనకంత మెత్తగా కాదు, ఇంత ఆకులుగా కాకుండా మీడియంగా మెదిగింది. మనకి ఇలాగ ఇష్టమని మనం ఇలా ఉంచుకున్నాము. ఆకులుగా కావాలన్న వాళ్ళు కొంచెం ముందుగా తీసుకోవచ్చు, మెత్తగా కావాలన్న వాళ్ళు కొంచెం లేటుగా రుబ్బుకోవచ్చు ఆకులు మెదిగే వరకు, ఎవరిష్టం వాళ్ళది. ఇప్పుడు మనకి ఇలా సరిపోయింది కాబట్టి కారం పోసుకుందాం. ఇప్పుడు మెంతులు వేయించి చిన్నులపాయలు వేసి పట్టిన మసాలా వేసుకుందాం కొంచెం.
ఇప్పుడు ఈ మసాలా, కారం, ఉప్పు అంతా కలిసే విధంగా మనము మిక్స్ గ్రైండర్ పెడదాం. పచ్చడి అనేది బాగా మెదిగింది. ఇప్పుడు వేరే గిన్నెలోకి తీసుకుందాం. పచ్చడి బాగానే ఉంది, బాగా మెదిగిందమ్మా. ఇంతేనండి, మా గుంటూరు పులిహోర గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఈ పచ్చడిని మనం జాడీలో కానీ డబ్బాలో కానీ పెట్టుకొని నిల్వ చేసుకుందాము. నేను మీకు గోంగూర పచ్చడికి, పులిహోర గోంగూరకి కేజీ కొలతలు చెప్పాను కదా, కేజీ కొలతలు చెప్పి ఎక్కువ పచ్చడి కలుపుతున్నాను. ఎంత పచ్చడి అనుకుంటారేమో, మాది షాపులో మేము పచ్చళ్ళు అమ్ముతాము, అందుకే ఎక్కువ పచ్చడి పెడుతుంటాం మేము. మీ కేజీ లెక్క కొలతలు చెప్తుంటా. మీకు కేజీ లెక్క అయితే బాగా అర్థమైద్దని కేజీ కొలతలు చెబుతుంటాను నేను. ఈ పచ్చడిని నిల్వ చేసుకోవడానికి పక్కన పెట్టుకున్న తర్వాత మనకి ఎప్పుడు అవసరం అనుకుంటే అప్పుడు ఒక 10 రోజులకు సరిపాను కొంచెం పచ్చడి తాలింపు వేసుకోవాలి. కొంచెం పచ్చడి తాలింపు వేసుకుందాము. అంతేనమ్మా, పులిహోర గోంగూర అయితే రెడీ అయిపోయింది. ఇక పచ్చడి అనేది ఈ విధంగా ఈ కొలతలతో చేసుకుంటే బాగుంటుంది. తాలింపు పోసాం కదా గోంగూర పచ్చట్లో, తాలింపు పోసిన తర్వాత చక్కగా పచ్చడి అనేది బాగుంది, ఇట్లా లూజుగా బాగుంది మనకి. తాలింపు వేసిన తర్వాత ఈ కొలతలతోటి కానీ చక్కగా పెట్టుకుంటే సంవత్సరం పాటు బాగా నిలవ ఉంటుంది ఈ పచ్చడి అనేది.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి పక్కా కొలతలతో గుంటూరు పులిహోర గోంగూర అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఇలాగా వీడియోలో చూపించిన విధంగా పక్కా కొలతలతో ప్రిపేర్ చేసుకోండి. పచ్చడి అనేది 1 ఇయర్ వరకు నిల్వ ఉంటుంది. మరి ఇంకా లేట్ ఎందుకండి, మీరు కూడా తప్పకుండా ట్రై చేసేయండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వటం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.